ఓ బీసీ బిడ్డలని చెప్పుకుంటా ఉంటారే మీరు అందరూ. వై జంక్షన్ దగ్గర ఉన్న బీసీ హాస్టల్ ఎంత అధ్వానంగా ఉన్నాయి చూసారా? నేను ఇంకా ప్రమాణ స్వీకారం చేయక ముందే ఆ బీసీ హాస్టల్లో సిఎస్ఆర్ ఫండ్స్ కింద ఒక దాతను తీసుకొచ్చి ఆ హాస్టల్లో ఉన్న 30 బాత్రూమ్స్, లేడీస్ హాస్టల్లో ఉన్న 20 బాత్రూమ్లు, 50 బాత్రూమ్లు కూడా సిఎస్ఆర్ ఫండ్స్ తోటి మరమ్మతులన్నీ చేయించి కొత్త టైల్స్ వేయించి వారందరికీ కూడా ఏ విధమైన అంటువ్యాధులు రాకుండా చేయగలిగా. 5 సంవత్సరాల అధికారంలో ఉన్నారు, ఏం చేయగలిగారు మీరు? మళ్ళీ ఏదైనా అవకాశం వస్తే మీ బీసీ బిడ్డలు అని చెప్తారు. ఇదేనా బీసీ బిడ్డలుగా మీ బాధ్యత? ఒకటే చెప్తా ఉన్నాం, చిల్లర రాజకీయాలు చేసి రాజకీయ లబ్ధి కోసం వచ్చిన ప్రతి అవకాశాన్ని మీరు అందిపుచ్చుకోవాలన్న ఆలోచనతో గాని ఇంకోసారి ఎలాంటి పబ్లిసిటీ స్టంట్లు చేస్తే మాత్రం ఉపేక్షించాం. నోరు అదుపులో ఉంచుకోండి. ఈ రోజు అధికారంలో ఉన్న ఎన్డీఏ కూటమి తప్పు చేసిన వారు ఏ పార్టీ వారినైనా సరే మేము శిక్షిస్తాం. అలాగని తప్పు చేసి దాన్ని తప్పించుకోవడానికి ఇలాగ పోలీస్ వ్యవస్థను గాని ఇంకెవరినైనా సరే నోటికి వచ్చినట్లు మాట్లాడితే మాత్రం కఠినమైన చర్యలు ఉంటాయని హెచ్చరిస్తా ఉన్నాం. తప్పకుండా చట్టపరంగా ముందుకెళ్తాం.